అభివృద్ధిపై చెరగని సంతకం, దార్శనికత, సాంకేతికత మేళవించిన నేత.
అపారమైన గౌరవం ఆయన స్వంతం.
75 సంవత్సరాల వయసులోనూ నవ యువ నాయకుడిగా అవగాహనతో, సమర్థతతో, అనుభవంతో మూర్తిభవించిన నేతగా నేడికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న ఓ పరమాత్మ మూర్తి. ఆయనకి రాజకీయ వారసత్వం లేదు, వేల కోట్ల కుబేరత్వము లేదు, సినిమా గ్లామర్ అంతకన్నా లేదు. అయితేనేం క్రమశిక్షణ ఉంది, దూరదృష్టి ఉంది, వ్యూహ చాతుర్యం ఉంది. అన్నింటికీ మించి తన పరిమితులు తెలుసు, తన అపరిమితమైన బలాలు తెలుసు. ఆ ఎరుక మాత్రమే ఆయన్ని ఎదురులేని నాయకుణ్ణి చేసింది. ఆయన ఒక ఫీనిక్స్ పక్షి, కాలిన బూడిదలో నుంచి సైతం దర్జాగా లేచి రాగలరు. ఆయన ఒక మహావృక్షం.
మేము గ్రూపుల ద్వారా బాగా ఉపయోగం ఉంది.
ఓకే, కిచెన్ గార్డెన్ మరి
ఇవేమో మనం మెప్మా వాళ్ళ ద్వారా సార్ మనం జూట్ బ్యాగ్స్ కుట్టించి మనం సార్ ఇవి ఇవన్నీ తగ్గినప్పుడు ఇలా మనం రీసైకిల్ చేసేసి మనకి క్లాత్ మార్కెట్లో కేజీ 20 రూపాయలకి ఇస్తారు సార్.
ఇది నెట్ జీరో అన్న ఎనర్జీ మీకు related.
ఇవన్నీ తీసుకొచ్చి ఇట్లాగా
Our honourable power minister.
Sir, net zero, sir.
బియ్యము, రవ్వ ఇవన్నీ మనకి అట్లాగా మనం
Solar energy efficiency and climate.
రండి.
చేస్తున్నాం సార్. ఇవేమో bags మామూలుగా క్లాత్ మనం 7 రూపీస్ పడుతుంది సార్.
All of them together.
10 రూపీస్కి వాళ్ళు అమ్ముకుంటారు గ్రూపుల వాళ్ళు. అలాగా సార్. వేస్టేజ్ అంటే ఏది పోకుండా ఇది సార్ పార్కుల్లో ఇది సార్. ఇది ఎరువు మనకి ఇది వచ్చేసి vermi compost sir.
Vermi compost.
Vermi compost బాగా చేస్తారు.
Okay అమ్మా, గుడ్.
మనకి టైలరింగ్ మనం ఇలా నేర్పించి సార్ అందరికి గ్రూపులు, డ్వాక్రా గ్రూపుల ద్వారా టైలరింగ్ నేర్పిస్తారు సార్. టైలరింగ్ నేర్పించి అందరికీ ఇలాగ వర్క్ మెప్మా ద్వారా వర్క్ తీసుకొచ్చి కుట్టించి వాళ్ళకి ఆదాయం చూపిస్తున్నాం. అవేమో product sir, phenyl, washing machine liquid, అవి జెండు బాము, ఇవన్నీ మనం కొద్దిగా ప్రకృతి న్యాచురల్గా తయారు చేయించి వాళ్ళకి ఆదాయం చూపించేటట్టు నేను చేస్తాను.
ఓకే అమ్మా, good.
Sir, annual income 4,80,000 sir. One year లోనే డబల్ అయింది సార్.
అది
40
ఎంతమంది మెంబర్స్?
ప్రభుత్వం వచ్చినాక బాగా
మెంబర్
ఎంతమంది మెంబర్స్ అమ్మా మీరు?
మేము వచ్చేసి 300 మంది మెంబర్స్ సార్.
300 మంది.
300 మంది సార్. వీళ్ళందరూ కూడా మనం వర్క్ అది చేపిస్తాం సార్.
అదర్స్ కి కూడా నేర్పిస్తుంది సార్. మాచర్ల
అవన్నీ
ఇప్పుడు నువ్వు చేసే పని వల్ల
వాళ్ళకి కూడా.
నాకు
300 మంది ఉన్నారు. అందరికి వర్క్ చేశారా, కొంతమందికే చేశారా?
అందరికీ వర్క్ చేపిస్తా, వాళ్ళకి ఆదాయం చూపిస్తే నేను ఆదాయం పొందుతున్నాను.
అంటే కదా, నీ ఆదాయం ఎంత వస్తుంది ఇప్పుడు?
నాది వచ్చేసి అప్పుడు 10,000 అలా వచ్చేది సార్. ఫస్ట్ డ్వాక్రా ద్వారా 25,000 లోన్ తీసుకున్నాను సార్. అప్పుడు నాకు అంతకుముందు 6,000 నెలకు వచ్చేది సార్. నాకు ముగ్గురు పిల్లలు. ఇక తర్వాత 1,00,000 రూపాయలు 50,000 లోన్ తీసుకున్నాను సార్. మీ గ్రూపుల ద్వారా ఇలాంటి వర్కులు ఇవన్నీ నేర్పిస్తే ఇలాగా చేస్తా కొంత ఆదాయం పొందాను సార్. ఇప్పుడు నెలకు వచ్చేసేసి మన 40,000 30,000 ఆదాయం దాకా తీసుకుంటున్నాను సార్. వాళ్ళకి వర్క్ వస్తాయి సార్, వస్తాయి సార్.
30-40 వేలు వస్తుంది. వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుంది ఆవరేజ్?
వాళ్ళకి రోజు 15,000, అది నెలకు 15,000 అలాగా 20,000 ఆదాయం వాళ్ళకి వచ్చేటట్టు చూస్తాను సార్.
300 నుంచి 500 లోపు
కాదు, ఇప్పుడు 300 మందికి కూడా ఆవరేజ్ ఒక 20, 10,000, 15,000 వస్తా ఉందా?
వస్తాయి సార్, బాగా వస్తాయి సార్. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు బాగా, మీరు వస్తేనే పండగ కదా సార్ మాకు బాగా.
అవునా?
స్టిచ్చింగ్ మనకి సార్ ఇది వచ్చేసి 80 రూపాయలు పడుతుంది సార్ మెటీరియల్. నాకు మామూలుగా ఒక 20, మామూలుగా ఇది స్టిచ్చింగ్ చేసినందుకు 10 రూపీస్ ఇస్తారు సార్. వీళ్ళకి వచ్చేసి 100 రూపీస్ ఇస్తాను, 120కి వాళ్ళు అమ్ముకుంటారు. అట్లా ఇట్లాగా
ఇప్పుడు ఇలాంటి ఈ మోడల్ ఒకసారి స్టడీ చేయండి మీరు.
అలా
చేసిన తర్వాత ఎట్లా దీన్ని స్కేలింగ్ చేయాలి, ఈ విధంగా వీళ్ళ స్కిల్ ఎట్లా డెవలప్ చేయాలి, leadership qualities.
We are doing that work, sir. Actually, we have engaged an NGO also to actually identify their capacity, their strength చేసుకుని.
వాళ్ళు చేయడం ఒకటి, వీళ్ళకి సెల్ఫ్ మోటివేషన్ ఒకటి లీడర్స్కి. ఇప్పుడు ఈవిడ లీడ్ చేస్తా ఉంది, ఈవిడికి ఒక 40,000 వస్తుంది, అంటే 4-5 లక్షలు వస్తుంది. మిగిలిన వాళ్ళకి ఒక 15,000 వస్తుంది. 15,000 అంటే 2 లక్షల ప్రాంతాలు వస్తుంది. That is the model. అది గుడ్ మోడల్. కొంచెం వర్కౌట్ చేయండి సార్,
National level India SME Forum అని చెప్పి ఉన్నారు సార్. వాళ్ళని ఎంగేజ్ చేసి we have done the analysis. Now we are doing the capacity building program, entrepreneurship development program కింద కెపాసిటీ బిల్డింగ్ జరుగుతున్నాయి సార్.
కొంచెం వర్కౌట్ చేద్దాం. ఏంటమ్మా?
ఇలా కలవటం మాకు చాలా అదృష్టంగా ఉంది అసలు.
Thank you అమ్మా, thank you. I'm very happy తల్లి. చాలా బాగా చేస్తున్నారు.
సార్, ఈ ప్రోగ్రామ్ కింద సార్, మీరు చెప్పినట్టుగా ఈ స్కీమ్, అమృత స్కీమ్ కింద సార్, గ్రీనరీ డెవలప్ చేయడం, ప్రతి మున్సిపాలిటీలో కూడా ఒక స్వచ్ఛాంధ్ర పార్క్ డెవలప్ చేయడం, దానిలో మన మెప్మా మెంబర్స్ ని ఇన్వాల్వ్ చేస్తున్నారు సార్. వాళ్ళని కూడా చేసుకుని ట్రీ ప్లాంటేషన్స్, ఆ ప్లాంటేషన్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేస్తున్నట్టుగా చేస్తున్నారు.
వెరీ నైస్. రామ్మా, చాలా బాగా చేసింది. రండి రామ్మా.
You will also have a picture.
Okay, thank you. లేమ్మా లేమ్మా, వద్దు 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 వద్దు.
అసలు ఎంత అదృష్టమో సార్ మాకు అసలు.
Thank you తల్లి.
Sir, namaste.
నమస్కారం అమ్మా.
Sir, I'm Sindhu, Director, Zenith Energy.
ఏంటమ్మా మీరు?
We are into sustainable solutions for industry and for the government also. We are proposing to Swachh Andhra because under your visionary, we want to propose to Swachh Andhra carbon analysis, carbon footprint analysis. Anni scopes check చేసుకొని, if we can find out which is the scope that is giving a major hotspot, అది mitigate చేయడానికి ఒక net zero plan for the government of AP. What this will do, it will bring in a lot of MNCs from international or no, worldwide to come and participate in AP. They would want to come and set up their industries because chala net zero, because we have to align with the net zero concept of the government also. Andukani this net zero will bring a lot of funds into AP, lot of big companies into AP.
To work towards net zero goal.
They have a very unique model, sir. Basavatarakam, they've invested 1.5 crore to reduce their energy bills and achieving net zero. And now per month, Basavatarakam is saving 7.5 lakhs, sir.
So invest చేసి పర్ మంత్ ఇంతని they will take 75%, they will take it back. 25% goes to the premises. So అట్లా they have unique model. They are tapping green funds also, sir, international green funds. They are bringing in money, putting in capital investment and achieving this.
Okay, you work it out.
To know this, we
We want to work with Swachh Andhra and we want to really bring in lot of support to, yes, global map మీద.
place AP as a net zero globe.
ఒక 2 year be pilot net zero చేయడానికి they are willing to do it, sir.
There are
Will work it out.
Right
Please, please support us with your blessings.
Will work it out.
We really want to do this.
Certainly will do our best.
Thank you. Thank you, sir. Thank
You cooperate.
sir,
you so much.
Thank you.
they want picture with you.
Please come.
Ramma.
Ours is a women-run organization working for sustainable solutions.
Thank you అమ్మా. Thank you.
Thank you, sir.
Very nice of you.
Thank you so much.
Thank you. Very nice. Thank you. ఏంటి?